మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే, ముఖ్యంగా దస్తగిరి ఇంటికి సమాచారాన్ని సేకరించే వ్యక్తి ఎవరు, దస్తగిరి ఇంటికి సమాచారం తీసబోయే వ్యక్తి ఎవరు, దస్తగిరికి డబ్బులు తీసబోయి ఇచ్చే వ్యక్తి ఎవరు, ఫోన్ కాల్ మాట్లాడిచ్చే వ్యక్తి ఎవరు, అది అది గమనించి ఎవరు ఇంటికి వెళ్తున్నారు, ఎవరి ఇంట్లో నుంచి ఫోన్ వస్తుంది, ఎక్కడి నుంచి ఫోన్ పోతుంది. సునీతమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే పని మనిషి వాళ్ళ ఇంట్లో పని చేయడానికి పోతుంది దస్తగిరి ఇంట్లో. దస్తగిరికి సమాచారాన్ని సేకరించే సేకరించి పంపించే వ్యక్తి ఆ లేడీ, ఆమె పేరు బీబీ, పని మనిషి, గతంలో పనిచేసే మనిషి. ఆమెతో సత్సంబంధాలు బాగా మాట్లాడడానికి, అమ్మతో మాట్లాడడానికి, ఆమె సమాచారాన్ని పంపించడానికి పని మనిషిని వారధిగా పెట్టుకున్నారు. అది కూడా గ్రహించండి. వారధులు ఉంటేనే కదా ఇక్కడ పనులు జరిగేది. దస్తగిరి ఇంటికి అంత సెక్యూరిటీ ఉండేటప్పుడు ఆమె లేడీ పోయి ఏమన్నా చేయదా? ప్రాణహాని లేదా లేడీతో? అంటే లేడీస్ ఎక్కడ ఎవరిని చంపలేదా? అటువంటి వాటిని కట్ చేయండి, అటువంటి వాటిని తీర్మానం ఖండించండి. ఈ విషయాలన్నీ తెలుసనే నా ఈ నిందలన్నీ కడుక్కోవాలంటే చాలా ఉన్నాయి ఇంకా. దస్తగిరికి ఒకటే ఒకటి, ఏ సోర్సు లేకుంటే దస్తగిరి ఇంత ధీమాగా ఇంత హామీగా మాట్లాడలేడు. అమ్మ పూర్తి సహకారం ఇస్తుంది, సునీతమ్మ పూర్తి సహకారం ఇస్తుంది. ఏ నేరాన్ని వాళ్ళ మూతి పూసి వాళ్ళు కడుక్కోలేక, మీరు ఏ ఏమి ఈ పరిస్థితిని మీరు గ్రహించలేక అనవసరంగా లేని పోని అభాండాలు వేస్తూ, అసలు వైఎస్ వివేకానంద రెడ్డి గారి గురించి వాళ్ళు ఏం మాట్లాడతారో, మీరు ఏం వింటున్నారో, అసలు వాడు దస్తగిరిని ఒక్కసారి ప్రజల్లోకి బయటికి వచ్చి బయటికి వచ్చి నువ్వు చేసినది తప్ప కాదా అని బయట నిలబడము. ఊరికే పోలీసు వాళ్ళు ఎస్కాట్ సపోర్ట్ ఉంది కాదు, ఎస్కాట్ సపోర్ట్ అని చూసుకొని ఎన్ని దందాలు చేస్తున్నాడో, ఎన్ని రౌడీజం చేస్తున్నాడో ఒకసారి మీరు గ్రహించండి. మీరు గ్రహిస్తే అతనికి రౌడీజం చేసే అవకాశం లేదు. తిరిగి ప్రజలే వారి మీదకి పోతారు. ఎంతసేపు ప్రాణహాని ఉన్నటువంటి వ్యక్తి ఇంట్లో ఉండకోకుండా ప్రజలు లేకపోయి రౌడీజం చేస్తే ఎవరన్నా చంపినా కూడా, ఎవరో అక్కడ ఎవరు ఏమన్నా చేసినా కూడా వైఎస్ వాళ్ళ మీదకి వస్తారు లాస్ట్. అది వాడి ధైర్యం, నేను చచ్చినా కూడా వైఎస్ వాళ్ళు పోతారులే, ఎందుకు ఊరికే వైఎస్ వస్తుంది. ఎవరు డబ్బు తీసుకెళ్ళి ఇస్తున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు దస్తగిరితో? ఆ ట్యాపింగ్స్, ఆ సెల్ టవర్ ట్యాపింగ్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా దస్తగిరి ఎవరితో మాట్లాడుతున్నాడు, దస్తగిరి భార్య ఎవరితో మాట్లాడుతుంది, ఎక్కడి నుంచి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి వస్తుంది. ఈ విధంగా హై లెవెల్లో జైభీం పార్టీలో చేరాను, నేను కంటెస్ట్ చేస్తాను, ఎక్కడి నుంచి ఎవరు సపోర్టు? ఒక అనామకుడు, అతనికి బ్యాక్గ్రౌండ్ లేదు, వాళ్ళ నాన్న ఆటో తోలాల, వాళ్ళ అమ్మ కూలి పనికి పోవాలా, వాళ్ళు ఎక్కడ ఏ ఏ ఇంట్లో ఉన్నారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి గృహాల్లో ఉన్నారు. కనీసం అది గ్రహించండి. దస్తగిరికి ఎందుకు అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? ఎవరు దస్తగిరి? ఒక ఆటో డ్రైవరు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి దగ్గర డ్రైవర్గా పనిచేశాడు.
వాళ్ళు పెట్టిన భిక్ష ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసి, వాళ్ళ కుటుంబంలో చిచ్చు పెట్టి, వాళ్ళ కుటుంబాన్ని మూడు వందల మంది సభ్యులు ఉన్నటువంటి కుటుంబం వాళ్ళది, వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం చేశాడు. అసలు వాడికి డబ్బు ఆఫర్ ఇస్తే, గతంలో నేను దస్తగిరికి నాకు ఎటువంటి సంబంధం లేదు, కానీ దస్తగిరి ఒక వేరే మనీ ట్రాన్సాక్షన్ విషయంలో సునీల్ యాదవ్తో కలిసి వారు చేసే పనిని, వారు గొడవపడే విషయాన్ని నా దగ్గరికి పదే పదే తీసుకొచ్చేటోళ్ళు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో లావాదేవీలకు సంబంధించి వారిని చంపి డబ్బులు వస్తాయి అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదాలు పదే పదే జరుగుతుండడంతో నేను ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళ దగ్గర ఉండి చూసుకుంటూ ఏంటి ఇది పరిస్థితి అని గ్రహించి నేను కూడా వాళ్ళ గురించి తెలుసుకోవాలని చెప్పి నేను కూడా కొంచెం వాళ్ళని స్టడీ చేశాను. నేను దస్తగిరికి ఆర్థిక పరిస్థితి అంటే అతను ఐసు బండి వ్యాపారం చేసుకొని బ్రతికేటటువంటి వ్యక్తి. అతను కూడా గతంలో ఎన్నో అప్పులు చేసి ఎంతమందికో బాకీలు ఉండి వాళ్ళను కూడా ప్రెజర్ లేకుండా మాతో మాట్లాడిచ్చి డబ్బులు కడతామని చెప్పి మాకు డబ్బు వస్తుంది, ఏ డబ్బు వస్తుంది అంటే మాకు సునీల్ యాదవ్ డబ్బు ఇవ్వాలా, ఎందుకు డబ్బు ఇవ్వాలా, వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన డబ్బులు రావాలా, మా అన్ని చాలా ఉన్నాయి, హత్య కోణం ఒకటే కాదు మా ఇంకా చాలా ఉన్నాయి, మేము చాలా కేవలం డబ్బు కోసమే డబ్బు తీసుకున్నాను. నా దగ్గర నాకు దగ్గర దగ్గర పదహారున్నర లక్ష అసలు ఇవ్వాలి.
ఎంత డబ్బులు?
అప్పుడు ఇంత అప్పుడు ఇంత డబ్బులు తీసుకొని డబ్బులు ఇవ్వకోకుండా నన్ను బెదిరిస్తూ డబ్బులు నేను ఇవ్వను లాస్ట్కు. అతను ఎంతసేపు ఉన్నా రాజశేఖర్ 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 అంటుంటే మేము ఏదో ఎవరో తన ఫ్రెండ్ ఇవ్వాలి లే డబ్బులు అనుకున్నాము. రాజశేఖర్ ఏమంటున్నారు, నాకు ఈ కేసు కంప్లీట్ అయ్యేంత వరకు మీకు ఎవరికి నేను చెప్పినట్టు డబ్బు ఈయన అన్నీ మొత్తం సునీల్ దగ్గర ఉన్నాయి. సునీల్కు ఉమాశంకర్ రెడ్డికి ఇద్దరికి కాంటాక్ట్ నరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఇది సిబిఐ ఆఫీస్లో దీపక్ కౌర్ ముందర, దీపక్ కౌర్ అనేటటువంటి సారు ముందర నీకు ఉమాశంకర్ రెడ్డికి ఎందుకు ఇన్ని ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ఇన్ని ఫోన్ కాల్స్ ఉన్నాయంటే సునీల్ యాదవ్ ఉమాశంకర్ రెడ్డి ఇద్దరు కలిసి ఒకటే మాట, ఉమాశంకర్ రెడ్డితో తోట విషయాలు మాట్లాడతాడు నరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని సునీల్ యాదవ్ చెప్పినాడు. మాతో నాతో ఏదన్నా మాట్లాడంటే ఉమాశంకర్ రెడ్డి లైన్ కలుపుతాడు. ఇద్దరికి కాల్ కాంటాక్ట్స్ అవి. ఈ వీడియోలు ఈ ఆడియోలు తీసుకుంటే అతనికి శిక్ష కాదు పడే, డైరెక్ట్ ఉరిశిక్ష పడుతుంది.